ముఖ్యంగా ఈ పెళ్లిలో సహస్ర తల్లిగా పద్మాక్షి అక్కకు ఎంత విలువ ఉంటుందో విహారీ తల్లిగా యమున వదినకు కూడా అంతే విలువ ఉంటుంది. ఆ విషయాన్ని మీరు ఎలా మర్చిపోతున్నారు అని వసుధ అంటుంది. అత్తయ్యను అనవసరంగా అక్కడికి తీసుకెళ్తే అనవసరమైన వాటిని అన్నిట్లో కూడా కాలు వేలు పెడుతుంది అని సహస్ర అంటుంది. అత్తయ్య అంటే యమున వదిన ఎవరికి సలహాలు ఇవ్వకూడదా అని వసుధ అంటుంది. ఇవ్వకూడదనే కదా చెప్తున్నాను అని. ఎంగేజ్మెంట్ టైంలో ఏం జరిగిందో మర్చిపోయారా? ఆవిడ తీసిన డ్రెస్ వేసుకోవాలని ఎంత రచ్చ చేసిందో మర్చిపోయారా? ఆవిడ అభిరుచులు వేరు, మన అభిరుచులు వేరు. ఆవిడ పాతకాలం అభిరుచులను నా పైన రుద్దాలని చూస్తుంది. ఆవిడకు తగ్గట్టు బట్టలు తీసుకోవడం నా వల్ల కాదు అని సహస్ర అంటుంది. ఆ మాటలకు వసుధ నీ బట్టల విషయంలో జోక్యం చేసుకోనని వదిన చెప్పింది కదా సహస్ర అని వసుధ అంటుంది. ఇప్పుడు కాదన్న వాళ్ళు అక్కడికి వెళ్ళాక అవుననరని నమ్మకం ఏంటి? అక్కడికి పోయిన తర్వాత మా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు, మా ఇద్దరి మధ్య గొడవ జరగచ్చు, అది మా పెళ్లిపై ప్రభావం చూపించవచ్చు. ఇదంతా ఎందుకు? సింపుల్గా ఆమెను వదిలేసిపోతే సరిపోతుంది కదా అని సహస్ర అంటుంది. అవును వసుధ, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి బయలుదేరదాం అని పద్మాక్షి అంటుంది. వదినను వదిలేసి వెళ్ళటం నాకు నచ్చట్లేదక్క, వదిన కూడా వస్తే బాగుంటుంది అని వసుధ అంటుంది. ఎందుకక్క అంత మొండి పట్టుదల పడుతున్నావు అని అంబిక అంటుంది. ఈ విషయం విహారికి తెలిస్తే వాళ్ళ అమ్మను వేరేలా చూస్తున్నామని కానీ వేరు పడుతున్నామని కానీ తెలిస్తే ఎంత బాధపడతాడు, మీకు ఊహకైనా రావట్లేదా ఆ విషయం అని వసుధ అంటుంది. సరే రమ్మను, వచ్చి ఒక మూలను కూర్చోవాలి అని పద్మాక్షి అంటుంది. ఇక దాంతో వసుధ వదిన వదిన అని పిలుస్తూ ఉంటే యమున బయటకు వస్తుంది. చీరల కోసం ధర్మపురం వెళ్దామనుకున్నాం కదా, రా వదిన బయలుదేరు అని చెప్పి వసుధ అంటుంది. నేనెందుకులే వసుధ, మీరు వెళ్ళండి అని యమున చెప్తుంది. అదేంటి వదిన, ఈ నీ కొడుకు పెళ్ళి నీ చేతుల మీద జరగాల వద్దా? రెడీ అవ్వు వదిన వెళ్దాం అని వసుధ అంటుంది. నా కొడుకు పెళ్ళి నా చేతుల మీద జరగాలని నాకు కూడా కోరికగానే ఉంది, కానీ నేను రావడం కొంతమందికి ఇష్టం లేదు అని చెప్పి యమున అంటుంది. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా నీ కొడుకు పెళ్ళికి నువ్వే అన్ని దగ్గరుండి చూసుకోవాలి, రావదిన వెళ్దాం అని వసుధ అంటుంది. ఇక ఆ మాటలకు ఈ బట్టల విషయంలో నన్ను జోక్యం చేసుకోవద్దని చెప్పారు కదా వసుధ అని యమున అంటుంది. చూసావా, అందుకే ఈవిడ్ని వదిలేసి వదిలితే ఏ గొడవ ఉండేది కాదు, రమ్మన్నందుకు ఎంత రాద్ధాంతం చేస్తుందో చూసావా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. రాద్ధాంతం చేయాలని కాదు, నా గురించి మీరెందుకు ఇబ్బంది పడటం అని రానంటున్నాను అని చెప్పి యమున చెప్తుంది. మేమే ఇప్పుడు రమ్మంటున్నాం కదా అని యమున అంటుంది. రమ్మనకపోతే రమ్మనలేదు అంటారు, రమ్మంటే ఇలా గొడవ చేస్తారు అని పద్మాక్షి అంటుంది. అక్క నువ్వు కాసేపు ఆగు, వదినతో నేను మాట్లాడతాను. వదిన, ఈ పెళ్ళి ఎటువంటి అడ్డంకులు లేకుండా సంతోషంగా జరగాలని నువ్వు ఎంతలా కోరుకుంటావో నాకు తెలుసు. మరి అలాంటి పెళ్ళి ఇప్పుడు ఏ సమస్యలు లేకుండా జరగాలంటే నువ్వు కూడా మాతో పాటు రావాలి వదిన, అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వాలి అని వసుధ అంటుంది.
ఇదిగో ఇంకేం మాట్లాడకూడదు, నువ్వు మాతో పాటు రావాలి అంతే అని వసుధ చెప్పడంతో సరే వసుధ అని యమున అంటుంది. ఇక అందరూ కలిసి చీరల కోసం ధర్మపురం బయలుదేరతారు. ఇక మరోవైపు విహారికి నలుగు పెట్టి స్నానం చేపించాలని చెప్పేసి ఆదికేశవులు విహారిని లాక్కుని వస్తుంటాడు. ఇప్పుడు ఎందుకు మామయ్య గారు, నేను బాత్రూంలో స్నానం చేస్తానని విహారి అంటాడు. మీకు ఈరోజు మా మర్యాదలన్నీ చూపించాలి, మీకు నలుగు పెట్టి స్నానం చేపిస్తాను, ఆ చిన్న బాత్రూంలో ఇలా చేపించడం కుదరదు, ఇలా రండి అని చెప్పి విహారీని ఆరు బయటికి తీసుకొస్తారు. అయ్యో ఇక్కడ అమ్మో వద్దండి, ఈరోజు పండగ కూడా కాదు కదా, వద్దు మామయ్య గారు అని విహారీ అంటారు. మీరు నా కూతురు నా ఇంటికి వచ్చిన రోజు నాకు పండగ కాకపోతే ఇంకేంటి అల్లుడు గారు? కూతురు అల్లుడు మొదటిసారిగా ఇంటికి వచ్చినప్పుడు మా ఊరికి ఒక ఆచారం ఉంటుంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటారు. రా బాబు రా, మీ మామయ్య నలుగు పెట్టి స్నానం చేపిస్తా అంటే సిగ్గుపడతావు ఎందుకు అని చెప్పి అక్కడ ఉన్న ఒక పెద్ద ఆవిడ చెప్తూ ఉంటుంది. అయ్యో నలుగు తీసుకురావడం మర్చిపోయాను, అమ్మ కనకం నలుగు తీసుకురా అని చెప్పి ఆదికేశవులు పిలుస్తాడు. ఇక కనక మహాలక్ష్మి నలుగు తీసుకొస్తుంది. అల్లుడు గారు షర్టు విప్పండి అని చెప్పి ఆదికేశవులు అంటారు. ఏంటి షర్టు విప్పాలా, నా వల్ల కాదు, నేను బాత్రూంలో చేస్తా అని విహారీ అంటాడు. లేదు అల్లుడు గారు, మా ఊరు సాంప్రదాయం మీరు చూడాల్సిందే, ఇది సాంప్రదాయం, మీరు నలుగు పెట్టి స్నానం చేయాల్సిందే అని ఆదికేశవులు అంటారు. అది కాదండి, నాకు షర్ట్ లేకుండా బయట వాళ్ళ ముందు ఉండటం ఇష్టం ఉండదు అని చెప్పి విహారీ అంటాడు. అదేంటి బాబు అలా అంటున్నారు, మగాడంటే 100 మంది ముందైనా రొమ్ము విరిచి నిలబడాలి అని చెప్పి ఆ ఊర్లో ఉండే పెద్దవాడ చెప్తూ ఉంటుంది. అది కాదు అంకుల్ అని చెప్పి విహారీ అంటూ ఉంటే, అది కాదు ఇది కాదు ఏం లేవు బాబు, ఆచారాలు సాంప్రదాయాలంటూ కొన్ని ఉంటాయి, వాటిని పెద్దవాళ్ళు చెప్పినప్పుడు ఆచరించాలి, నలుగు స్నానం చేయి బాబు అని చెప్పి ఊర్లో పెద్ద ఆవిడ చెప్పడంతో, అమ్మ కనకం అల్లుడు గారు షర్టు విప్పేలా లేరు, నేనే విప్పుతాను అని ఆదికేశవులు అంటారు. ఆ వద్దు అంకుల్ నేనే విప్పుతాను అని విహారీ మెల్లగా షర్టు విప్పుతూ ఉంటాడు. ఇక విహారీ షర్టు విప్పినట్టే విప్పి ఆదికేశవుల నుంచి తప్పించుకుని పారిపోబోతుంటే ఆదికేశవులు పట్టుకొచ్చి మళ్ళీ విహారీని కూర్చోబెడతాడు. ఆ విప్పుతాను విప్పుతాను అని చెప్పి విహారీ మెల్లగా షర్టు విప్పేస్తాడు. అమ్మ కనకం ఈ షర్టు పట్టుకో అని చెప్పి ఆదికేశవులు చెప్పడంతో విహారీ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక విహారీ ఇబ్బంది పడుతున్నాడని చెప్పి కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఎక్కడికే వెళ్తున్నావు, మీ ఆయనకి నలుగు పెట్టి స్నానం చేపిస్తుంటే దగ్గరుండి అన్నీ చూసుకోవాలి కదా, ఇక్కడే ఉండు అని చెప్పి పెద్ద ఆవిడ చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు నలుగు పెట్టి స్నానం చేపిస్తే ఒళ్ళు మెరిసిపోతుంది, తలతల మెరిసిపోతుంది, ఎలా అంటే వజ్రానికి సాన పెడితే ఎలా ఉంటుందో అలా, ఇలాంటి పాత పద్ధతులు మీకు తెలియకపోవచ్చు అని ఆదికేశవులు అంటారు. ఏంటి లక్ష్మి ఇదంతా అని విహారీ అంటాడు. ప్రామిస్గా చెప్తున్నాను, నాకు తెలియదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక ఆదికేశవులు విహారీకి నలుగు పెడుతూ ఉంటే, అల్లుడు గారు ఇప్పుడు పల్లెటూరు దెబ్బేంటో మీకు చూపిస్తాను అని చెప్పి విహారీకి తల నిండా ఆయిల్ రాసి ఒళ్ళంతా కూడా మసాజ్ చేస్తూ ఉంటాడు. మామయ్య గారు చిన్నగా చేయండి అని విహారీ అంటాడు. ఇది పెద్ద లెక్క కాదు అల్లుడు గారు, నా చిన్న వయసులో ఒక రేంజ్లో చేసేదాన్ని అని చెప్పి ఆదికేశవులు అంటాడు.
ఇక ఆదికేశవులు మసాజ్ చేస్తుంటే విహారీ తట్టుకోలేక చిన్నగా చేయండి మామయ్య గారు, బాగా నొప్పిగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విహారికి ఆదికేశవులు మసాజ్ చేసి నలుగు పెట్టి స్నానం చేపించిపోతూ అలసిపోతాడు. ఏంటి ఆదికేశవులు అంతగా ఆయాసపడుతున్నారు అని ఆ పెద్దవాడిని అడగటంతో, ఈ మధ్య ఆరోగ్యం సహకరించలేదు కదా పెద్దమ్మ అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇలాంటి పనులు నువ్వేం చేస్తావు, వదిలేసి అని చెప్పి బామ్మగారు అంటుంది. ఏంటి అల్లుడు గారికి నలుగు పెట్టి స్నానం చేపించడం మధ్యలోనే వదిలేయాలా ఎలా అని చెప్పి ఆదికేశవులు అంటాడు. మధ్యలో ఎందుకు వదిలేస్తావు ఆదికేశవ, నీ కూతురు కనకం ఉంది కదా, ఆ కనకం అల్లుడు గారికి నలుగు పెడుతుందిలే అని చెప్పి బామ్మ చెప్తుంది. ఏంటి నేనా అని కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఏంటే మీ ఆయనకి నలుగు పెట్టమంటే ఆకాశం ఊడి నేల మీద పడ్డట్టు అంతలో షాక్ అయ్యావు, మీ ఆయనకి నలుగు పెట్టు అని చెప్పి బామ్మ చెప్పడంతో, బామ్మ నేనా అని కనక మహాలక్ష్మి అంటుంది. నువ్వేనే మీ ఆయనకి నలుగు పెట్టు అని బామ్మ చెప్పడంతో, అవునమ్మా అల్లుడు గారికి నువ్వే నలుగు పెట్టి స్నానం చేపించు, నేను టవల్ తీసుకొస్తాను అని చెప్పి ఆదికేశవులు లోపలికి వెళ్తాడు. ఇక కనక మహాలక్ష్మి విహారి కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. విహారి సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారికి నలుగు పెట్టి స్నానం చేపిస్తూ ఉంటే, అదిగో ఆ పక్కన సున్నిపిండి ఉంది, అబ్బాయి ఒంటికి బాగా మర్దనా చెయ్యి అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక బామ్మగారు చెప్పినట్టు కనక మహాలక్ష్మి విహారికి నలుగు పెట్టి స్నానం చేపిస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు బామ్మగారు, అబ్బా మీ ఇద్దరిని చూస్తుంటే చూడు చక్కని జంట అనిపిస్తుంది, మీరిద్దరూ నిండు నూరేళ్లు సంతోషంగా కలిసి ఇలాగే ఉండాలి అని బామ్మ అంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి విహారికి నలుగు పెట్టడం పూర్తవగానే, ఇంకేంటి చూస్తున్నావు, అబ్బాయికి నీళ్లు పోయి అని బామ్మగారు చెప్పడంతో కనక మహాలక్ష్మి విహారికి స్నానం చేపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కాలు జారి కింద పడిపోతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలకు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు బామ్మగారు వాళ్ళిద్దరిని అలా చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆదికేశవులు వచ్చి, అమ్మ కనకం అల్లుడి గారికి స్నానం చేపించడం అయిపోయిందా అని అడుగుతుంటే కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ విహారీ ఒడిలో నుంచి లేచి కూర్చుంటుంది. అయిపోయింది నాన్న అని కనక మహాలక్ష్మి చెప్తుంది. అల్లుడు గారు ఇప్పుడు ఒంటికి ఎలా ఉంది అని ఆదికేశవులు అడుగుతుంటారు. భార్య చేత్తో నలుగు పెట్టించుకుంటే ఎలా ఉంది అని అడుగుతావేంట్రా అని బామ్మ అంటుంది. అమ్మ కనకం అల్లుడు గారికి ఒళ్ళు తుడిచి లోపలికి తీసుకురా పెద్దమ్మ, మనం ఈలోపు భోజనం ఏర్పాట్లు చూద్దాం పద అని చెప్పి ఆదికేశవులు అంటారు. ఇక ఆదికేశవులు బామ్మగారు అక్కడి నుంచి వెళ్ళిపోగానే కనక మహాలక్ష్మి విహారి ఒకరి కళ్ళకు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి విహారికి టవల్ ఇస్తుంది. టవల్తో పాటు చీర కొంగు కూడా విహారీ పట్టుకుని లాగుతాడు. చారీ కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. పర్వాలేదులేండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు విహారీకి తన ఫ్రెండ్ సత్య ఫోన్ చేస్తాడు.
చెప్పరా సత్య అని విహారీ అంటాడు. అక్కడ పరిస్థితి ఏంట్రా, ఎవరికి ఎటువంటి అనుమానం రాలేదు కదా అని సత్య అడుగుతుంటాడు. ఎవరికి ఎటువంటి అనుమానం రాలేదురా, ఒక్కొక్కసారి అన్ని నిజాలు వాళ్ళకి చెప్పే సమయం వచ్చేసింది అనిపిస్తుంది, చెప్తే కనుక వాళ్ళు ఏమైపోతారో అనిపిస్తుంది అని విహారీ అంటాడు. మీ పరిస్థితి నాకు తెలుసులే విహారీ, కత్తి మీద సానులా ఉంది అని చెప్పి సత్య అంటాడు. ఇక సత్య విహారీ ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. కనక మహాలక్ష్మి బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అప్పుడే రాజీ వస్తుంది. ఇదేంటి, కనకమేమో బెడ్రూమ్లో ఉంది, బావగారేమో ఆ బయట ఫోన్ మాట్లాడుతున్నారు, వీళ్ళిద్దరూ కొత్తగా పెళ్ళైన జంటలా లేరేంటి? కొత్తగా పెళ్ళైన జంట అయస్కాంతం ఐరన్ లాగా కలిసి ఉండాలి, కానీ ఇలా ఈస్ట్ వెస్ట్ ఉన్నారేంటి? వీళ్ళిద్దరిని కలిపే బాధ్యత నేను తీసుకోవాలి అని రాజీ మనసులో అనుకుంటుంది. వెంటనే కనక మహాలక్ష్మి ఉన్న రూమ్లోకి వెళ్ళి కనక మహాలక్ష్మి చూడకుండా ఆయిల్ పోస్తుంది. వెంటనే విహారీ దగ్గరికి వచ్చి, బావగారు మీరు ఎక్కడున్నారా, కనకం మీతో అర్జెంటుగా మాట్లాడాలని కంగారు పడుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎక్కడుంది కనక మహాలక్ష్మి అని విహారీ అడుగుతాడు. అదిగో మీ బెడ్రూమ్లోనే ఉంది అని రాజీ చెప్తుంది. దాంతో విహారీ పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. ఆయిల్ మీద కాలు వేస్తాడు. దాంతో జారి కనక మహాలక్ష్మి మీద పడతాడు. కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరి కళ్ళకు ఒకరు చూసుకుంటూ మంచం మీద పడిపోతారు. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.